ఋతువిరతి లేదా మెనోపాజ్ ఒక స్త్రీ జీవితంలో చాలా ముఖ్యమైన దశ. సాధారణంగా ఒక స్త్రీకి మొదటిసారి ఋతుస్రావం ప్రారంభమయ్యే దశను మెనార్కీ అంటారు. మెనార్కీ నుండి మెనోపాజ్ వరకు గర్భధారణకు అవకాశమున్న కాలం ఉంటుంది. ఈ కాలంలో గర్భం, ప్రసవం మరియు తల్లిపాలు ఇవ్వడం మినహా ఋతుస్రావం ఒక సాధారణ చక్రంగా వస్తుంది. ఈ ఋతుచక్రం శరీరంలోని హార్మోన్లను నియంత్రించే ఒక ప్రక్రియ. అయితే మెనోపాజ్ వచ్చినప్పుడు శరీరంలో చాలా మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా ఈస్ట్రోజెన్ అనే హార్మోన్ స్థాయి చాలా వరకు తగ్గుతుంది. మెనోపాజ్కు సుమారు పది సంవత్సరాల ముందు నుంచే ఈ మార్పులు మొదలవుతాయి. ఈ దశను పెరిమెనోపాసల్ దశ అంటారు. ఈ సమయంలో ఈస్ట్రోజెన్ స్థాయి తగ్గడం ప్రారంభమవుతుంది. మెనోపాజ్ వచ్చేసరికి ఈస్ట్రోజెన్ స్థాయి సుమారు ఎనభై శాతం వరకు తగ్గుతుంది. ఈ హార్మోన్ లోపం శరీరంలోని అన్ని అవయవాలను ప్రభావితం చేస్తుంది. ఈస్ట్రోజెన్ తగ్గడంతో పాటు థైరాయిడ్ గ్రంథి మరియు అడ్రినల్ గ్రంథిలో కూడా మార్పులు సంభవిస్తాయి. దీని ఫలితంగా చాలా మంది మహిళలు మెనోపాజ్ తర్వాత బరువు పెరగడాన్ని అనుభవిస్తారు. థైరాయిడ్ గ్రంథిలో మార్పులు హైపోథైరాయిడిజంకు కారణం కావచ్చు. ఇది కూడా బరువు పెరగడానికి ఒక కారణం. అదనంగా కొందరికి ఆకస్మిక కోపం, మానసిక స్థితిలో మార్పులు లేదా మూడ్ స్వింగ్స్ వంటివి ఉండాగా దీని వెనుక కూడా హార్మోన్ల అసమతుల్యత కారణం. మెనోపాజ్ తర్వాత మహిళల్లో మోకాళ్ల నొప్పులు, కీళ్ల అరుగుదల మరియు గుండె జబ్బుల ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరిగే అవకాశం కూడా ఉంది. మెనోపాజ్ ముందు ఈస్ట్రోజెన్ యూరిక్ యాసిడ్ను శరీరం నుండి బయటకు పంపడానికి సహాయపడుతుంది. కానీ మెనోపాజ్ తర్వాత ఈస్ట్రోజెన్ తగ్గడం వల్ల రక్తంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరుగుతాయి. ఇది గౌట్ వంటి సమస్యలకు దారితీస్తుంది. ఈస్ట్రోజెన్ గుండె ఆరోగ్యానికి గొప్ప మద్దతు ఇచ్చే ఒక హార్మోన్. అందుకే సాధారణంగా పురుషులతో పోలిస్తే మహిళల్లో గుండె జబ్బులు తక్కువగా కనిపిస్తాయి. కాని మెనోపాజ్ తర్వాత ఈస్ట్రోజెన్ తగ్గడం వల్ల మహిళల్లో కూడా గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుంది. ఇది పురుషులతో సమానమైన స్థాయికి చేరుకుంటుంది. అదనంగా చాలామంది మహిళలు హాట్ ఫ్లాషెస్ను అనుభవిస్తారు. అంటే ముఖం లేదా శరీరం పైభాగంలో ఆకస్మిక వేడిచెమట మరియు మంట వంటివి ఉండాగును. రాత్రి సరిగా నిద్ర పట్టకపోవడం, మూత్ర నియంత్రణలో సమస్యలు కూడా సాధారణమే. యోనిలో పొడిబారడందు రద మరియు పునరావృతమయ్యే ఇన్ఫెక్షన్లు కూడా ఉండాగాం. జుట్టు రాలడం, మంగు, కరిమంగల్యం కూడా మెనోపాజ్ భాగంగా కనిపిస్తాయి. ఈ సమస్యలను ఎలా ఎదుర్కోవాలి?
జీవనశైలిలో మార్పులు చేసుకోవటం చాలా అవసరం. మెనోపాజ్ రాకముందు చాలామంది మహిళలు కుటుంబం మరియు పిల్లల కోసం జీవిస్తారు. కానీ ఈ దశలో మీ శరీరానికి విశ్రాంతి మరియు సంరక్షణ అవసరం. మీకు ఇష్టమైన పనులకు ఎక్కువ సమయం కేటాయించండి. బహుశా అది కుట్టుపని, మొక్కల పెంపకం లేదా మరేదైనా హాబీ కావచ్చు. ఇది మానసిక ఒత్తిడిని తగ్గించి మనస్సును సంతోషంగా ఉంచడానికి సహాయపడుతుంది. వ్యాయామం ఈ దశలో చాలా ముఖ్యం. ప్రతిరోజూ నడవడం, యోగా, ధ్యానం వంటివి సాధన చేయండి. ఇది శరీరానికి శక్తినిస్తుంది మరియు మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. నిద్రలేమి ఒక సమస్య అయితే సాయంత్రం నడవడానికి ప్రయత్నించండి. లేదా నిద్రపోయే అరగంట ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలు తాగండి. పాలలో ట్రిప్టోఫాన్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఇది నిద్రను మెరుగుపరచడంలో సహాయపడే మెలటోనిన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఐదు రకాల ఆహారాలను తప్పనిసరిగా మీ ఆహారంలో చేర్చుకోవాలి. మొదటిది పెరుగు. పెరుగు ఒక ప్రొబయోటిక్. ఇందులో కాల్షియం మరియు విటమిన్ డి ఉంటాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. యోనిలో పొడిబారడం, ఇన్ఫెక్షన్లు వంటివి కూడా తగ్గిస్తుంది. రెండవది ఫైటో ఈస్ట్రోజెన్లు ఉన్న ఆహారాలు తినండి. ఉదాహరణ కు సోయాబీన్, సోయా మిల్క్, కందగడ్డ మంచివి. మూడవది అరటిపండు. ఇందులో పొటాషియం మరియు మెగ్నీషియం ఉంటాయి. ఇది రక్తపోటు, కొలెస్ట్రాల్ మరియు కండరాల నొప్పులను నియంత్రించడానికి సహాయపడుతుంది. నాలుగవది తెల్ల శనగలు వంటి కరిగే ఫైబరున్న ఆహారాలను చేర్చుకోండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఐదవ శతావరి శతావరి. శతావరిని పొడిగా లేదా దుంపగా తినవచ్చు. ఇది ఈస్ట్రోజెన్కు మంచి మూలం. దీనితో పాటు పుష్కలంగా నీరు తాగండి. డీహైడ్రేషన్ వల్ల కలిగే కండరాల నొప్పులు మరియు ఇన్ఫెక్షన్లను నివారించడానికి ఇది సహాయపడుతుంది. ఈ జీవనశైలి మార్పులు, వ్యాయామం మరియు ఆహారపు అలవాట్లను అలవర్చుకోండి. అలా చేస్తే మెనోపాజ్ కష్టాలను సులభంగా అధిగమించవచ్చు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు కేవలం విద్యాపరమైన అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్య సమస్యలకు ఎల్లప్పుడూ ఒక అర్హత కలిగిన వైద్యుడిని సంప్రదించాలి. మీకు ఈ విషయం నచ్చినట్లయితే ఈ వీడియోను ఇతరులతో పంచుకోండి.